నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకుంటే పెద్ద పెద్ద సిటీలలో ఎయిర్ పొల్యూషన్ ఎక్కువైపోతూ ఉంది. దీంతో చాలా మంది ప్రజలు అనారోగ్యం పాలవుతూ ఉన్నారు. శ్వాసకోశ వ్యాధులు కానీ లేకపోతే ఊపిరితిత్తులకు సంబంధించిన రోగాలతో చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే ప్రపంచంలో అత్యంత కలుషితమైన 13 దేశాలలో యుఏఈతో సహా మరో 4 Gulf దేశాలు ఉన్నాయని చెప్పి తాజా నివేదిక తెలిపింది. ఐక్యూ ఎయిర్ విడుదల చేసిన తాజా గణాంకాల ప్రకారం కువైట్ 11వ స్థానంలో ఉంటే, బెహ్రెన్ 12వ స్థానంలో, ఖతారు 13వ స్థానంలో ఉంటే, యుఏఈ దేశం ఎయిర్ క్వాలిటీ విషయంలో, ఎయిర్ పొల్యూషన్ విషయంలో మనం చూసుకుంటే ప్రపంచంలోనే 7వ స్థానంలో నిలిచిందని చెప్పేసి WHO విడుదల చేసిన డేటా ప్రకారం సాధారణంగా ఉండవలసిన కాలుష్యం కంటే ఈ యొక్క దేశాలలో 3 రెట్లు అధికంగా అయితే ఎయిర్ పొల్యూషన్ ఉందని చెప్పి ఇప్పటికైనా సరే ప్రభుత్వం చర్యలు చేపట్టి ఎయిర్ కాలుష్యాన్ని తగ్గించాలని చెప్పి ప్రపంచ ఆరోగ్య సంస్థ కోరుతూ ఉంది. అలాగే కువైట్ దేశం మనం చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా 13వ స్థానంలో నిలిచింది. అలాగే నగరాల పరంగా మనం చూసుకుంటే కువైట్ సిటీ 7వ స్థానంలోనో 8వ స్థానంలో ఉంది. దేశాల పరంగా ప్రపంచవ్యాప్తంగా కువైట్ 13వ స్థానంలో నిలిచింది. ఏది ఏమైనా సరే ఎయిర్ పొల్యూషన్ రోజు రోజుకు పెరుగుతూ ఉండడంతో మనుషుల మానవుల ఆరోగ్యం పైన తీవ్ర ప్రభావం చూపుతూ ఉంది. మరి మీ యొక్క ఏరియాలో ఎయిర్ పొల్యూషన్ ఎలా ఉందని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.